bathukamma ఉత్సవాలకు అన్ని ఏర్పాట్లు చేశారు. నగరంలో ఉన్న జిల్లాలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా దసరా ఏర్పాట్లకు, bathukamma ఉత్సవాలకు konda surekha మంత్రి గారు అధికారులతోటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈరోజు ఆ యొక్క ఏర్పాట్లను ఏ విధంగా ఏర్పాటు చేశారు, అధికారులను ఏ విధంగా పర్యవేక్షించి వారికి ఎలాంటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో మనం మంత్రి konda surekha గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఈ యొక్క dussehra bathukamma ఉత్సవాలకి అంటే తెలంగాణలో పెద్ద పండుగ bathukamma ఉత్సవాలు అంటే దానికి ఏ విధంగా ఏర్పాట్లు చేశారు?
చాలా ప్రతిష్టాత్మకమైన పండగ ఇది. అందరూ కూడా ప్రజలందరూ ఇన్వాల్వ్ అయ్యే పండుగ. వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఎక్కువగా bathukamma పండుగను 9 రోజులు మహిళలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుతో పిలుచుకొని ఒక్కొక్క ప్రసాదాన్ని అమ్మవారికి ఆరగిస్తూ 9 రోజులు bathukamma పండుగ పెద్ద ఎత్తున చేసుకొని 9వ రోజు మరి ఎంగిలి పూలు అని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున బతుకమ్మని పేర్చుకొని గౌరమ్మని పేర్చుకొని పసుపు కుంకుమలు బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి అనే మొక్కి చేసుకునేటువంటి ఈ పండగ. ఈ పండగకు ఒక ప్రత్యేకత మన తెలంగాణలో ఉంది కాబట్టి ఈ ప్రత్యేకతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కూడా ప్రత్యేక చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఈ వరంగల్ జిల్లా మంత్రిగా నేను కూడా రివ్యూ పెట్టి మనకి ఎక్కువగా పెద్ద ఎత్తున చాలా చోటులలో bathukamma ఆడే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల కూడా కావలసిన వసతులు ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ల్యాండ్ లెవెలింగ్ చేయడం కానీ, లైటింగ్ ఏర్పాటు చేయడం కానీ, శానిటేషన్ చేయడం కానీ, అదేవిధంగా మరి ఎలక్ట్రిసిటీ ఏమైతే ఉందో అది, వాటర్ ఫెసిలిటీ అది చెప్పడం జరిగింది. మా పాత bathukamma బొమ్మలకు లేకపోతే అక్కడ మన రావణాసురుడి కార్యక్రమం చేసే దగ్గర అక్కడ కలర్స్ కూడా వేయమని చెప్పడం జరిగింది. ఆ పోలీసు సెక్యూరిటీ బాగా అరేంజ్ చేయమని చెప్పాం. ఎందుకంటే నగలు ఎక్కువగా వేసుకొస్తారు, దొంగతనాలు జరిగే అవకాశం ఉంటుంది. అవసరమైతే టెంపరవరీ సీసీ కెమెరాలు కూడా పెట్టించమని చెప్పడం జరిగింది. మహిళా ఫోర్స్ను ఎక్కువగా పెట్టమని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి గుడిని కూడా దీపాలతో అంటే లైట్లతో అలంకరించమని చెప్తూ మరి ప్రతిరోజు bathukamma పండుగ ఆడిన వెంటనే మరునాడు మళ్ళీ బతుకమ్మలు తీసుకొచ్చే సమయానికి ఆ యొక్క స్థలాలన్నీ కూడా శుభ్రపరిచి మరి మహిళలు మళ్ళీ bathukamma ఆడుకునే విధంగా ఉంచాలని, అదేవిధంగా ఎక్కడైతే బతుకమ్మను నీళ్ళల్లో వదిలిపెడతారో ఆ ఏరియాలో కూడా చెట్లు చేమలు ఏమీ ఉండకుండా చాలా నీట్గా చేసి మరి మున్సిపల్ వాటర్ ట్యాంకర్స్ తోటి నీట్గా కడిగిచ్చి ఆ మెట్లు అవి అంతా కూడా శుభ్రం చేసి కొంచెం హైజెనిక్గా మెయింటైన్ చేసి మొత్తం అది గెమాక్సిన్ పౌడర్స్ అట్లాంటి పౌడర్స్ అన్నీ చల్లి కూడా ఎటువంటి అనారోగ్యాలు స్ప్రెడ్ కాకుండా హైజెనిక్గా ఉండే విధంగా చూడమని చెప్పడం జరిగింది.
అంటే గత ప్రభుత్వం చూసినట్లయితే bathukamma చీరలు ఇచ్చారు. అంటే ఈసారి ఈ యొక్క ఏది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఏ విధంగా ఆ యొక్క చీరలు పంపిణీ, లేకుంటే ఆ నగదు అనేది ఒకటి వచ్చేది, అంటే అది ఎంతవరకు వచ్చింది మేడం?
అంటే చీరలు పంపిణీ చేయడం వల్ల గతంలో మనం చూసాం, ఆ చీరలు ఒక ఇన్ని కోట్ల మందికి ఇవ్వాలంటే ఈ కొన్ని కోట్ల డిజైన్లు రావు. అది ఏదో ఒక డిజైన్లోనే కలర్లు మారుతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే అందరూ ఒకలాంటి చీరలే ఇచ్చినట్టుగా ఫీల్ అయ్యి అది ఎంత క్వాలిటీ ఇచ్చినా కూడా వాళ్ళకి అది నచ్చదు. అది గతంలో జరిగిన ఇష్యూని మేము దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ పరంగా మేము ఒక నిర్ణయం ఏం తీసుకున్నామంటే చీరకు బదులు ఒక మహిళకు 500 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది మరి ఏ పద్ధతిలో చేస్తారనేది ఇంకా నిర్ణయం చేయలేదు. 100% మహిళలందరికీ కూడా 500 రూపాయలు అందించే కార్యక్రమం చేస్తాం.
గతంలో చూసినట్లయితే అనేక చీరల్లో అపోహలు ఉండే, ఖచ్చితంగా ఈసారి దానికి సంబంధించి ప్రతి ఒక్కరికి ఒక చీరకు బదులు మనిషికి ఒక 500 ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా ఆ యొక్క bathukamma ఏర్పాట్లలో అధికారులతోటి ఆ సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రతి చెరువుల దగ్గర భారీ భారీ బందోబస్తు, అదేవిధంగా లైటింగ్స్, ఆ తర్వాత ఇది ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేందుకు మాత్రం అధికారులను ఆదేశించామని మంత్రి konda surekha చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మన్, Aadhan న్యూస్, వరంగల్.